మీ పేరు?
గుడివాక శేష్ బాబు అండి.
ఓకే. మరి ప్రస్తుతం అయితే యువత మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకుంటున్నారు రాష్ట్రం మొత్తం మీద. దాదాపు ఆయన తీసుకొచ్చిన విప్లవాత్మక నిర్ణయాలు దాదాపు పరిపాలనలో కానీ, ఉద్యోగాల విషయంలో కానీ అన్ని విధాలుగా కూడా వ్యవస్థల్లో పెత్తందారులందరినీ తీసేస్తూ కూడా ఈరోజు న్యాయం చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. దాదాపు 6.5 లక్షల దాకా ఉద్యోగాలు కల్పించామని చెప్పి సగర్వంగా చెప్తున్నారు. మరి ఎంతవరకు ఉపాధ్యాయులు అంటే యువతకి ఎంతవరకు న్యాయం జరిగిందంటారు ఈ ప్రభుత్వంలో?
చాలా మంచి ప్రశ్న అండి ఇది. జగన్మోహన్ రెడ్డి గారు 6.5 లక్షలు ఉద్యోగాలు ఇచ్చారంటే ఈ రాష్ట్రంలో నమ్మేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆయన ఇచ్చిన ఉద్యోగాలు ఏంటండి ఇవి? 2.5 లక్షల ఉద్యోగాలు వాలంటీర్లు ఉద్యోగాలేనా? ఆ వాలంటీర్లు చేసే వాళ్ళ వయసు ఎంత ఉంటుందండి? 20 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాలు, 40 సంవత్సరాల వరకు ఉంటుంది. దేశంలో అత్యధికంగా ఉన్నది యువత. ఏ దేశమైనా అభివృద్ధి చెందాలంటే యువత తీసుకునేటటువంటి నిర్ణయాల మీద, యువత చేసేటటువంటి కార్యక్రమాల మీద ఆ దేశ అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అటువంటి బలమైన యువతను తీసుకొచ్చి 5,000 రూపాయలకి కట్టి పడేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి ఒక చోట తీసుకొచ్చి. ఈ వాళ్ళు కనుక 5,000 రూపాయలు వదులుకుని బయటకు వస్తే ఈ రోజున వాళ్ళల్లో డాక్టర్లు అయ్యేవాళ్ళు ఉన్నారు, యాక్టర్లు అయ్యేవాళ్ళు ఉన్నారు, రాజకీయ నాయకులు అయ్యేవాళ్ళు ఉన్నారు, టీచర్లు అయ్యేవాళ్ళు ఉన్నారు, అనేక ఉద్యోగాలు సంపాదించుకునే వాళ్ళు వాళ్ళందరూ కూడా. అటువంటి 5,000 రూపాయలకి తీసుకొచ్చి ఈరోజు ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టి ఏ విధంగా ఉద్యోగాలు 6.5 లక్షలు ఇచ్చానని చెప్పుకుంటూ ఉంటాడు. ఒకటి. రెండోది, ఉదాహరణకి ఈరోజు అవనిగడ్డలో డిఎస్సి ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. డిఎస్సి స్టూడెంట్స్ అంతా రోడ్డు ఎక్కారు. దానిలో మీరు చూడండి అండి, డిఎస్సి నోటిఫికేషన్ ఆయన ప్రతిపక్షంలో ఉండగా 23,000 ఖాళీలు ఉంటే 7,900 చంద్రబాబు నాయుడు ఖాళీలు పూర్తి చేస్తున్నాడు. డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాడు, మిగిలిన వేయలేదు. మేము అధికారంలోకి వస్తే వెంటనే నోటిఫికేషన్ మెగా డిఎస్సి వేస్తామని చెప్పి మాట ఇచ్చాడు. మరి ఈ 4.5 సంవత్సరాల కాలంలో డిఎస్సి నోటిఫికేషన్ వేసాడా? వేయలేదు. ఈయన ఎలా చెప్తాడండి? ఈయన ఈరోజు సచివాలయ ఉద్యోగులు ఒకటి మాత్రం ఇచ్చాడు, చెప్పుకోదగ్గ విషయమే. ఆ సచివాలయ ఉద్యోగుల్లో ఆ సచివాలయ ఉద్యోగం కోసం అప్లై చేసినటువంటి అభ్యర్థులు ఫీజు కడతారే, ఆ ఫీజు చాలండి ఆ ఉద్యోగులకు జీతాలు ఇవ్వటానికి. ఎంతెంత కట్టారో నాకు తెలుసు, నేను కూడా గతంలో ఒక విఆర్ఓగా పనిచేశాను. ఆ డబ్బు తీసుకొస్తే ఈ జీతాలు సరిపోతాయి, ఏమి ఇవ్వలేదండి, అది అవాస్తవమైన మాట. అలాగే రోల్ మోడల్గా తీసుకుంటారని అన్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారిని రోల్ మోడల్గా తీసుకునేటటువంటి యువత ఎవరన్నా ఉన్నారండి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం? అసలు ఇది చాలా నవ్వొచ్చే విషయం ఇది. ఎందుకోసమంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు అనేక రకాల హామీలు ఇచ్చాడు. ఎలా చెప్పాడంటే చాలా ఆవేశంగా యువతని ఉత్సాహపరుస్తూ రాష్ట్రం మొత్తం కలిగితిరుగుతూ పాదయాత్రతో అందరినీ కూడా నిజంగా తన వెంట తిప్పుకున్న మాట నిజం. ఆ రోజు అందరూ కూడా ఆకర్షితులయ్యారు జగన్మోహన్ రెడ్డికి ఆయన మాటలకి. ఏం చెప్పాడు ఆయన? సిపిఎస్ వారం రోజుల్లో రద్దు చేస్తానన్నాడు, మద్యపానాన్ని నిషేధం చేసి మహిళలకు ఆనందం కలుగజేస్తానని చెప్పాడు. అలాగే ప్రతి సంవత్సరం జనవరి 1న జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పాడు. ఈ విధంగా DSC notification, mega DSC notification ఇస్తానని చెప్పాడు. ఇలా చెప్పుకుంటా పోతే ఆయన ఇచ్చిన హామీలు ఏదన్నా నెరవేరిందా?
మాట తప్పం మడం తిప్పం అనే క్యాప్షన్ చెప్పుకుంటాడు ఆయన. కానీ ఈరోజు ఒక్క హామీ కూడా ఆయన నిలబెట్టుకోలేకుండా తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని, మొన్న కూడా చూసామండి, ఈ ఎక్కడైతే తుఫాను ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రభావిత ప్రాంతాల్లో పంట నష్టపోయిన పంటను పరిశీలించడానికి వెళ్ళి ఎవడన్నా పొలాల్లో స్టేజ్ కట్టించుకుంటాడండి. ఎంత సిగ్గుచేటైన విషయం. ఆయన బయటకు వస్తే బంది పరదాలు కట్టుకుని బయటకు వస్తాడు. ఈయన ప్రజల్లో ఉంటాడని ప్రజలు రోల్ మోడల్గా తీసుకుంటారా? చాలా తప్పు అండి, చాలా తప్పుడు స్టేట్మెంట్ ఇది.
అంటే ఇప్పటికే నిరుద్యోగ భృతి అనే విషయంలో కూడా గతంలో నిరుద్యోగ భృతి కూడా అమలు చేసింది గత ప్రభుత్వాలు. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎలా ఎంతవరకు అమలు చేస్తుందంటారు? ఏం చెప్తారు?
అసలు ఈ ప్రభుత్వం నిరుద్యోగ భృతి అనేదే ఇవ్వలేదు. డిఎస్సి వాళ్ళు ఒక్క 10 లక్షల మంది, ఇప్పుడు మొత్తం నిరుద్యోగులు 10 లక్షల మంది ఉన్నారు రాష్ట్రంలో. 10 లక్షల మందికి నిరుద్యోగ భృతి ఎక్కడన్నా ఎప్పుడన్నా ఇచ్చిన సందర్భం ఉందా? ఆయన ఇవ్వడు. కనీసం నిరుద్యోగ భృతి ఉద్యోగ కల్పన చేయమని అడిగారు, అది ఇవ్వడు. ఈ రెండిట్లో ఏది చేయడు. ఒక విలువైన సమయం వాళ్ళకి 5 సంవత్సరాల నుంచి డిఎస్సి కోసం ఎదురు చూసే, 5 సంవత్సరాల నుంచి ఉద్యోగాల కోసం ఎదురు చూసేటటువంటి యువత యొక్క విలువైన జీవితం అది 20 సంవత్సరాలు 30 సంవత్సరాల మధ్యకాలం వాళ్ళది. ఆ విలువైన జీవితాన్ని అంతా కూడా ఎవరన్నా వృధా చేశారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమేనండి. యువత తప్పకుండా అందరూ గుర్తుపెట్టుకుంటున్నారు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు ఇంటికి పంపిద్దామని చెప్పి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.
ప్రస్తుతం IT minister గారు చాలా ఆరోపణలు చేస్తున్నారు. దాదాపు పెట్టుబడులు మేము 60,000 కోట్ల వరకు పెట్టుబడులు తీసుకొస్తుంటే ఈరోజు ఇండోసోల్ ప్రాజెక్ట్ అనేది పెట్టుబడి విషయంలో భూ కేటాయింపుల్లో రాయితీలు ఇచ్చాం, మేము స్వచ్ఛందంగా ఇస్తుంటే కూడా ప్రజల దగ్గర నుండి మేము లాక్కున్నామని చెప్పి ఈరోజు జనసేన పార్టీ ఆ వాస్తవాలు ప్రచారం చేస్తుంది, మా మీద విష ప్రచారం చేస్తుంది. నాదెండ్ల మనోహర్ వచ్చి కట్టప్ప రాజకీయాలు చేస్తున్నాడు ఇక్కడ అని చెప్పి కూడా ఆయన విమర్శలు చేస్తున్నారు. మరి ఆయనకేం సమాధానం చెప్తారు?
ఈ రాష్ట్రంలో ఈ అమర్నాథ్ గారు మినిస్టర్ అయిన తర్వాత ఎన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చారండి, ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు ఇక్కడికి? గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా వచ్చినటువంటి పరిశ్రమలు తప్ప వీళ్ళు తీసుకొచ్చింది ఎక్కడన్నా ఉందా? భూములు ఆ పేరుతో భూములు కొల్లగొట్టడమేగా చేసేది. ఉన్న వాస్తవాలని ప్రజల దృష్టికి తీసుకువెళ్ళడం కోసం మనోహర్ గారు బయటకు వచ్చారు. మీ దగ్గర చిత్తశుద్ధి ఉంటే మీరు నిజంగా పరిశ్రమలు తీసుకొస్తే సమాధానం చెప్పండి. ప్రజలు ఉన్నారుగా నమ్మటానికి, వాళ్ళకి తెలుసుగా ఎవరి మాట నిజమనేది, ఎవరి దగ్గర విశ్వసనీయత ఉందనేది. ఒక్క ఇండోసెల్ ప్రాజెక్ట్ ఏంటంటే అసలు ఎక్కడైనా సరే వీళ్ళు పరిశ్రమ ఏది స్టార్ట్ చేశారు? వీళ్ళు ఉన్న అమర్ రాజా బ్యాటరీల దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని బయటికి పంపించడమేనా? చెన్నై నుంచి సిమెంట్ ఫ్యాక్టరీ వస్తే పంపించేశారా లేదా మీ భారతీయ సిమెంట్ కోసం? అలాగే ఏదైనా సరే బయటకు వచ్చినప్పుడు వీళ్ళ ముడుపులు ఇవ్వటం కోసమేగా వీళ్ళు దానికోసమేగా పంపించేసేది, లేదా ఆ పరిశ్రమలు వీళ్ళే తీసుకోవాలి. మరి అట్లాగే ఇప్పుడు ఏది మద్యం ఒకటి ఉంది, ఎక్కడో కడపలోను పులివెందులోను ఎక్కడో తయారు చేస్తూ ఉన్నట్టున్నారు. స్పెషల్ బ్రాండ్స్ అన్నీ రాష్ట్రం మొత్తం విస్తారంగా పంపించేశారు, అన్ని చోట్లకు కూడా విస్తరింపజేసేశారు. ఈయన ఏం చెప్తాడు, పచ్చళ్ళు పాపళ్ళు ఏదో చెప్పుకొచ్చాడు ఇంటర్నేషనల్ దాంట్లో, బొబ్బట్లు ఇలాంటివన్నీ కూడా కుర్కురే ప్యాకెట్ లాంటివి తయారు చేస్తాడంట పరిశ్రమలు పెట్టి. చిగ్గండి ఆయనతో అలా ఆయన మాట్లాడే మాటలు ఏంటంటే చిన్నపిల్లలు కూడా నవ్వుకుంటున్నారు ఈ రోజున.
అంటే ఇక్కడ అవాస్తవాలు ప్రచారం చేస్తున్నాడు జనసేన పార్టీ తరపు నుంచి పవన్ కళ్యాణ్, రాజకీయ వ్యభిచారం చేస్తున్నాడు పార్టీ పెట్టి అని చెప్పి కూడా ఆరోపణలు. ఏం చెప్తారు?
ఈ కొంతమంది కుక్కలు తయారయ్యారండి ఈ మధ్య. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే విశ్వాసం బాగా చూపిస్తారు. ఎవరికి? జగన్మోహన్ రెడ్డి చెంచాలన్నమాట వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి పబ్జీ గేమ్ ఆడితే అబ్బా బాగా ఆడాడు బాగా ఆడాడు అని చప్పట్లు కొడతారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి పరదాలు కట్టుకుని బయటకు వస్తే అబ్బో మా నాయకుడు బాగా నడుస్తున్నాడని చప్పట్లు కొడతారు. ఏంటంటే వీళ్ళకి తెలిసిన విద్య ఆ నాయకుడిని పొగుడుకోవటమే తప్ప ప్రజలు ఏ విధంగా బాధపడుతున్నారు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఈ రోడ్ల విషయంలో కానీ, లేదా మౌలిక సదుపాయాల విషయంలో కానీ, త్రాగునీటి విషయంలో కానీ, లేదా ఈ పిల్లలకి ఎడ్యుకేషన్ విషయంలో కానీ ఏదైనా సరే ఎంత బాధపడుతున్నారనే విషయం గురించి ఈ సన్నాసులు ఒక్కడన్నా మాట్లాడాడా? ఈ కుక్కలో విశ్వాసం చూపించే కుక్కలో ఎవడో పోసాని కృష్ణమురళి ఇలాంటి వాళ్ళు ఓ భజన చేస్తూ ఉంటారు చెక్కలు కొనుక్కు తెచ్చుకుని. ఆ భజన చేసే బ్యాచ్కి అందరికీ కూడా మేము జన సైనికుడిగా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాము. అభివృద్ధి విషయంలో మాట్లాడండి, మేము ఎక్కడైనా వేదిక మీద సమాధానం చెప్తాం. ఈ భజన చేసే బ్యాచ్ ఎప్పుడు అంతటితోనే ఆగిపోతాం.
మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా యువతకు ఆదర్శంగా నిలబడ్డారు జగన్ గారు అని చెప్తున్నారు. ఈరోజు యువతను ప్రోత్సహిస్తున్నారు, అందుకే ఈరోజు ఆడుదాం ఆంధ్ర లాంటి కార్యక్రమాలు కూడా పెడుతున్నారు యువత కోసం అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎలా అనిపిస్తుంది?
జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టించడం ఒక దుర్మార్గమైన చర్య. అలాగే ఈరోజు చదువుకుంటున్నటువంటి విద్యార్థుల్ని కాలక్షేపంగా ఆడుకుందాం ఆంధ్ర అనే ప్రోగ్రాం పెట్టడం ఒక అనాగరిక చర్య. ముఖ్యంగా చెప్పాలంటే నాడు నేడు కింద పాఠశాలలకు రంగులు వేసి మౌలిక సదుపాయాలను కల్పించి మరుసటి 1-2 నెలల్లోనే ఒక రోస్టర్ సిస్టమ్ ద్వారా ఒక జీవో తీసుకొచ్చి ఆ యొక్క పల్లెటూరులో ఉన్నటువంటి స్కూళ్ళను రద్దు చేసి పల్లెటూరు విద్యా వ్యవస్థను నాశనం చేసి మిగులు పోస్టులకి అంటే ఉపాధ్యాయులను మిగిల్చేసి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఎగ్గొట్టేటువంటి కార్యక్రమం చేయటం ఒక దుర్మార్గమైన చర్య. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మెగా డిఎస్సి ప్రతి సంవత్సరం ప్రకటిస్తామని ఒక అబద్ధపు బూటకపు హామీలు ఇచ్చి 4.5 ఏళ్ళు గడుస్తున్నా కూడా ఈ ముఖ్యమంత్రి వారి వైపు కన్నెత్తి చూడలేదంటే ఇతను మడవలేని వ్యక్తిగా మనందరం కూడా అభివర్ణించుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం అనేది భౌగోళికంగా దూరాలోచనతో ఒక కార్యక్రమాలు తీసుకోవాలి. కానీ తాత్కాలిక కార్యక్రమాలు అంటే ఉచిత పథకాలు ఇస్తూ ప్రజల్ని మభ్యపెడుతూ వారి రాజకీయ ఉపయోగాలకు పడేటువంటి వారికి రాజకీయంగా ఉపయోగపడేటువంటి వాలంటీర్ వ్యవస్థని, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారే కానీ ఈ దేశాన్ని మలిచేటువంటి ఉపాధ్యాయ వ్యవస్థని నిర్మూలించారు, అణగదొక్కారని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. అలాంటి దూరాలోచన లేని ముఖ్యమంత్రిని ఈ యొక్క నిరుద్యోగ వ్యవస్థ, ఉపాధ్యాయ వ్యవస్థ ఖచ్చితంగా గుర్తుపెట్టుకున్నారు. అదే ఈరోజు అవనిగడ్డలో కేక విసిరారు. ఇది ఖచ్చితంగా ముఖ్యమంత్రికి వినపడుతుంది. వినపడి ఖచ్చితంగా మేల్కొంటాడు. మేల్కొంటేనే రేపు ఉద్యోగ ప్రకటన చేస్తాడు, దాన్ని అమలుపరుస్తాడు. అమలుపరచిన లక్ష్యంలో మాత్రం నిరుద్యోగ వ్యవస్థ దెబ్బ ఎలా ఉంటుందో నిన్న కేసీఆర్ చూపించారు, రేపు జగన్మోహన్ రెడ్డికి కూడా చూపిస్తారు.